రాత్రి పన్నెండు నుంచి మూడు వరకు నేను పోలీస్ స్టేషన్లోనే ఉన్నా. హాస్పిటల్కి పెట్టిన తర్వాత, హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఒక అర్ధ గంట వాళ్ళతో స్పెండ్ చేసి హాస్పిటల్ కూడా పెట్టారు కాబట్టి ఇంకా మేజిస్ట్రేట్ దగ్గర పెడతారని చెప్పని మూడు గంటల సేపు కూర్చున్నాను. నిజంగా మేము దౌర్జన్యం చేసి ఉంటే వీడియోలు ఉన్నాయి, ఏం మాట్లాడింది కూడా గట్టిగా మాట్లాడాం, మాట్లాడతాం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మా పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజలకు ఏ అవసరం వచ్చినా, రూరల్ నియోజకవర్గంలో ప్రజలకు ఏ అన్యాయం జరిగినా, మా కార్యకర్తలకు ఏ అన్యాయం జరిగినా ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, గట్టిగా ప్రశ్నిస్తాం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అయితే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నిస్తాం, పార్లమెంటరీ భాషలోనే మాట్లాడతాం తప్ప వేరే భాష మాట్లాడే వ్యక్తులేం కాదు. మరి పోలీస్ స్టేషన్ మీద మేము దౌర్జన్యం చేసి ఉంటే, మూడు గంటల పాటు పోలీస్ స్టేషన్లో మేము కూర్చుని ఉంటే మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మా మీద కేసులు దేనికి నమోదు చేయలేదు? ఇరవై నాలుగు గంటల తర్వాత కేసుల నమోదు కోసం మళ్ళీ ప్రయత్నాలు ప్రారంభించడం, మీడియాకి ఇష్టారాజ్యంగా లీకులు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అడుగుతూ ఉన్నా. నేను చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తొలగించిన ముప్పై రెండు ఓట్లు చేర్పించాము. అవే కాదు, ఇంకా కూడా చాలా చాలా ఓట్లు తొలగించి ఉన్నారు. వాటన్నిటికీ ప్రజలకు ఓటు కల్పించేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. ఈ ఓట్ల దొంగల్ని రానిచ్చే ప్రశ్నే లేదు. అవసరమైతే ఎంత పెద్ద పోరాటమైనా గాంధీగిరి పద్ధతుల్లో, ప్రజాస్వామ్య పద్ధతుల్లో, న్యాయ పోరాటం పద్ధతుల్లో ఎన్నికల కమిషన్ విజ్ఞాపన పుస్తూ ఉన్నా ఇలాంటి బెదిరింపులకి భయపడే ప్రశ్నే లేదు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, ప్రజాస్వామ్య బద్ధంగా గాంధీగిరి పద్ధతుల్లో ఈ ఓట్ల దొంగలకు వ్యతిరేకంగా, న్యాయమైన ఓట్ల తొలగింపుకు వ్యతిరేకంగా ప్రజలకు న్యాయం జరిగేదానికి రూరల్ నియోజకవర్గంలో ఏ ఒక్కరికి ఓటు లేకుండా ఉండకూడదు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఓటు ఉండాలా. దానికోసం ఎంతటి పెద్ద పోరాటానికైనా సిద్ధం, ఎలాంటి అనుమానం లేదు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే, ఇంటెలిజెన్స్ డీజీ ఏబి వెంకటేశ్వరరావు గారు ఇంటెలిజెన్స్ డీజీ ఏబి వెంకటేశ్వరరావు గారు, నెల్లూరు జిల్లా డిఎస్పి చెంచుబాబు గారు, వీళ్ళిద్దరు కూడా ఏకపక్షంగా ఏకపక్షంగా ప్రజాస్వామ్య విరుద్ధంగా అన్ని రకాల అనైతిక చర్యలకి పాల్పడుతూ ఉన్నారు. పోలీస్ శాఖను కూడా నేను కోరుతూ ఉన్నా, ఏదైతే ఇంటెలిజెన్స్ డీజీ ఏబి వెంకటేశ్వరరావు గారు, డిఎస్పి చెంచుబాబు గారు వీళ్ళ కాల్ రికార్డ్స్ మీద మొత్తం కూడా వివరాలు బయట పెట్టండి. వీళ్ళు ఎవరెవరితో మాట్లాడుతూ ఉన్నారు, ఏమేం చేస్తున్నారని చెప్పని వీరి మీద ఎన్నికల కమిషనర్ కూడా ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం. D G Venkata intelligence D G A B Venkateswararao గారు, ఏ ఈ జిల్లాలో ఏదైతే చెంచుబాబు గారు వీళ్ళ ఉన్నంత వరకు ఎన్నిక న్యాయపక్షంగా జరిగే ప్రశ్నే లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా వీళ్ళకి వ్యతిరేకంగా పోరాటం సాగిస్తాం అనైతిక పద్ధతులకు అని చెప్తూ, మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా ప్రజల పక్షాన పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉన్నా మీ కేసులకు భయపడి పోరాటాలు ఆపేది లేదు. మీ కేసులకు భయపడి ఇష్టారాజ్య కేసులు పెట్టి ఈరోజు జిల్లా జైల్లో వాళ్ళ పెట్టారు. ఇకపోతే మళ్ళీ ఒకరోజు గడిచింది. నిన్న సాయంత్రం దాకా సాఫీగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అనేక సంఘటనలు అధికారం చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ప్రజాస్వామ్యానికే తూట్లు పొడిచే విధంగా ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నాలుగు నెలల పాటు నాలుగు నెలల పాటు ఇంటింటికి మనిషిని పంపించి ఓటర్ల జాబితా విచారణ చేయించి ఎవరికైతే ఓట్లు లేవో వారి వద్దనే ఫోటోలు తీసుకుని వారి వద్దనే అన్ని ఆధారాలు కూడా సేకరించి అందరి చేత కూడా ఓట్లకు అప్లికేషన్లు పెట్టించి ముప్పై రెండు వేల ఓట్లు ఒక ప్రజా ఉద్యమంలో చేపట్టి చేర్పించడం జరిగింది. ముప్పై రెండు వేల మందికి ఓట్లు వచ్చిన తర్వాత ముప్పై రెండు వేల మందికి ఓట్లు వచ్చిన తర్వాత ఇంటింటికి మనిషిని పంపి వారికి ఓటు వచ్చింది, ఏ పోలింగ్ బూత్లో వచ్చింది, వాళ్ళు ఓటు వేయాల్సిన ప్రదేశం, ఆ యొక్క వివరాలు కూడా అందించడం జరిగింది. నాలుగు నెలల పాటు రూరల్ నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, అనేక మంది స్వచ్ఛంద సేవా సంఘాలు ఇందుకు సహకరించాయి. ఒక ప్రజా ఉద్యమంలో నిర్మి ఒక ప్రజా ఉద్యమాలను చేపట్టి ముప్పై రెండు వేల ఓట్లు చేర్పించడం జరిగింది. మళ్ళీ ఈరోజు ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే రీతిలో ఓట్ల దొంగలు, గతంలో మనం చాలా మంది దొంగలు చూసాం, కానీ కొత్తగా ఆంధ్ర రాష్ట్రంలో ఓట్ల దొంగలు ప్రతిరోజు ఉన్నాయి. ఆ రోజైతే చాలా ఎక్కువ, ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా రూరల్ నియోజకవర్గ అర్బన్ డివిజన్లో ఆత్మీయతా సదస్సులు అన్ని ప్రాంతాల్లో మాట్లాడి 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 పదకొండున్నర ప్రాంతంలో ఇంటికి వెడుతూ ఉంటే ఆ మా పార్టీ కార్యకర్తల కుటుంబ సభ్యులు ఫోన్ చేశారు, అన్న ఇంకా వదలలేదని. సిఐ గారికి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నేరుగా పన్నెండు గంటలకి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను అడిగింది ఒకే ఒక్క మాట, వీడియో కూడా ఉంది, వీడియో కూడా ఉంది, ఎందుకు అరెస్టు చూపించలేదు, మీరు అరెస్ట్ చేసిన ముగ్గురులో ఒక దళిత నాయకుడు కూడా ఉన్నాడు. మీరు ఎందుకు అరెస్టు చూపించలేదు? అరెస్టు చూపించకుండా పోలీస్ స్టేషన్లో అక్రమ నిర్బంధం, ఇది చట్ట వ్యతిరేకం. ఒక శాసనసభ్యుడిగా ప్రశ్నిస్తున్నా. అప్పుడు నేను గట్టిగా పట్టుబట్టిన తర్వాత మీ డీజీ గారు వచ్చినా మీ ఎస్పీ గారు వచ్చినా ఇక్కడి నుంచి నేను కదిలే పనే లేదు, గాంధీగిరి పద్ధతుల్లో ఇక్కడే కూర్చుంటా, మా వాళ్ళని కోర్టుకు పెట్టిన దాకా నేను ఇక్కడే ఉంటా అని ఇంటి వద్ద నుంచి చాప దిండు కూడా తెప్పించుకోవడం జరిగింది. అప్పుడు పోలీస్ అధికారులు హాస్పిటల్కి పెట్టి రాత్రి ఒంటి గంట ప్రాంతంలో ఉదయం ఎక్కువ ఐదు గంటలకి మేజిస్ట్రేట్ ఇంటి వద్ద పెట్టడం జరిగింది. ఏమిటి దుర్మార్గం అని అడుగుతూ ఉన్నా. నిజంగా నువ్వు చట్టబద్ధంగా పనిచేసే వ్యక్తి అయితే ఫైవ్ టౌన్ సిఐ నరసింహారావు గారు, మీరు చట్టబద్ధంగా పనిచేసి ఉంటే ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చింది మేము, మీరు కేసు రిజిస్టర్ చేయాలి. ఆ కేసు రిజిస్టర్ చేయకుండా ఎవరైతే ఓట్ల దొంగలను పట్టించారో, ఎవరైతే